యజ్ఞకుండము నుంచి నిమిషంలో ఉద్భవించి భక్తుల యొక్క కోరిన కోర్కెలను తీర్చే కల్పవల్లిగా వెలిసిన అమ్మను సందర్శించడానికి ఎక్కడో Karnataka దాకా వెళ్ళక్కర్లేదండి. మన భాగ్యనగరంలో Boduppal లో మనల్ని తరింపజేయడానికై నిమిషాంబికాదేవిగా అమ్మ ఇక్కడే కొలువయ్యింది. అందరికీ నమస్కారం అండి. నేను మీ రశ్మి, Rasmi tho ఛానల్కు స్వాగతం. ఈరోజు మన Rasmi thoలో Boduppal లో పెంటారెడ్డి కాలనీలో కొలువైన నిమిషాంబిక అమ్మను మనం దర్శించుకుందాం. శ్రీరంగం క్షేత్రానికి దగ్గరలో నర్మదా నదీ తీరంలో మాండ్యా జిల్లాలో Ganjam గ్రామంలో మొట్టమొదటిగా అమ్మ అక్కడ ఆవిర్భవించింది. దానికి ఒక పురాణ గాథ కూడా ఉందండి. అనసూయాపుత్రుడైన ముక్తక మహర్షి లోక కళ్యాణార్థం యాగం చేయ సంకల్పించగా రాక్షసులు అతన్ని విసిగించి విఘ్నాలు కల్పిస్తుంటే అమ్మను తలవగానే కనురెప్ప పాటులో అమ్మ యజ్ఞకుండం నుంచి ఉద్భవించి రాక్షసులను సంహరించింది. ముక్త మహర్షి తలవగానే నిమిషంలో అగ్నిగుండం నుంచి ఉద్భవించినందుకు ఆనాటి నుండి నిమిషాంబికాదేవిగా భక్తుల చేత పూజలు అందుకుంటోంది. Somakshtrrryula కులానికి చెందిన సెట్లర్ అనేవారు వారి Kuladevatha ను ఇక్కడ ప్రతిష్ఠించడానికై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ స్థలాన్ని కొన్నారటండి. రెండు వేల ఆరులో నిమిషాంబిక అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారట. ఆలయ ప్రాంగణంలోని ఎత్తైన ధ్వజస్తంభాన్ని దర్శించుకుని దేవతా వృక్షాలను ఒక ప్రదక్షిణ చుట్టేసి ఇక్కడ కొలువై ఉన్న నవగ్రహాలను దర్శించుకుని ఆలయంలోనికి ప్రవేశిద్దామా మరి? ఈ ఆలయంలో భక్తులు అమ్మను రెండు రూపాల్లో పూజిస్తారటండి. అది ఇక్కడ మరొక విశేషం. ఒకటి సింహవాహనంలో అధిరోహించిన దుర్గాదేవిగా, మరొకటి పార్వతీదేవిగా ఇక్కడ భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇవన్నీ అమ్మ చీరలండి, ప్రసాదంగా భక్తులు తీసుకుంటూ ఉంటారట. హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి శివునికై తపస్సు చేసి ఆ కైలాసంలో నివసిస్తున్నట్టుగానే ఈ ఆలయంలో కూడా తెల్లటి రాతి గోడలు, స్తంభాలలో విద్యుత్కాంతి దీపాలతో దగదగా మెరుస్తూ ఈ ఆలయ ప్రాంగణమంతా మరొక కైలాసంగా మనకు తలపిస్తూ ఉంటుంది.
ఈ ఆలయంలో నైరుతి దిక్కున మహాగణపతి, సీతారామ లక్ష్మణ స్వామివారు, శివయ్య, సాయి భగవాన్లు, దత్తాత్రేయ స్వామివారు, పెద్ద రావి చెట్టు కింద జంట నాగులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఉపాలయాలు కూడా మనం దర్శించుకోవచ్చు.
శ్రీమాత్రే నమః. నా పేరు చందు శర్మ, Boduppal నిమిషాంబ దేవాలయం.
గణపతిని చూస్తూ ఉన్న మూషికరాజుతో ఉన్న బుజ్జి గణపతిని దర్శించుకుందాం. ఇక్కడ ఆలయ ద్వారబంధాలపై ద్వారబంధానికి ఇరువైపులా జయ విజయులతో అందమైన లతలతో ఎంతో అందంగా ఈ ద్వారబంధాలన్నీ చెక్కబడి ఉన్నాయండి. సీతారాముల కళ్యాణం, శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా ఈ ఆలయంలో జరుగుతాయి. అత్రిపుత్రులైన దత్తాత్రేయులు వారిని, సాయి భగవాన్ని దర్శించుకున్నాక, స్వామి నీ సేవకు నేను సిద్ధం అన్నట్టుగా శివయ్య ఆజ్ఞకే వేచి చూస్తూ ఉన్న నంది పైకి లేవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉంది కదండి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివయ్యని దర్శించుకుందాం. జయ హనుమాన్ జయ హనుమాన్ మారుతిరాయ జయ హనుమాన్, అంజని పుత్ర జయ హనుమాన్, వాయుకుమార జయ హనుమాన్. నిమిషాంబికాదేవిగా వెలిసిన అమ్మకు మన మనసులోని కోరికను విన్నవించుకుని ఒక్క క్షణములో విన్నవించుకున్న వెంటనే ఆలయం చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయాలి. మన కోరిక నెరవేరాక నూటెనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మకు వడిబియ్యము ఇవ్వాలి. నిమిషములో మీరు కోరుకున్న కోరికను నెరవేరుస్తుంది కాబట్టి అమ్మను ఇక్కడ నిమిషాంబికాదేవిగా కూడా పిలుస్తారటండి.
అమ్మవారు Somakshtrrryula కులదైవము. అమ్మవారు సోమగుండం నుంచి ఉద్భవించింది. ఆమె ఉద్భవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తమదైన భాషలో నిమిషంలో అమ్మవారు ఉద్భవించారు, నిమిషాంబిక అన్నారు.
ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటంటే అమ్మ ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా మనకు దర్శనమిస్తుందండి. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరుకంతో సింహవాహిని అయి అమ్మ మనకు ముగ్ధ మనోహర రూపంతో భక్తుల యొక్క కోరికలను తీర్చే కల్పవల్లిగా అమ్మ మనకు దర్శనమిస్తుంది.
One minus one shot.
షోడశ రూపిణి అయిన అమ్మను పార్వతీదేవిగా, దుర్గాదేవిగా రెండు రూపాలలో ఇక్కడ కొలుస్తారండి. దీనికి కారణం అర్చక స్వామివారు అమ్మను ఇక్కడ సేవిస్తూ ఉంటే, పూజిస్తూ ఉంటే వారికి కొన్ని వ్యతిరేక పరిణామాలు తారసపడ్డాయటండి. అప్పుడు వారు వారి గురువుగారైన తాతగారిని, హంపి స్వామివారిని, మాధవానంద స్వామివారిని కలిసి ఎన్నో శాస్త్రాలను పరిశీలించగా ఈ అమ్మ యొక్క శ్లోకం దొరికిందిటండి. అప్పటి నుండి అమ్మను ఈ శ్లోకంతో పూజిస్తూ కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా మార్చుకున్నారట.
అమ్మవారు ఏంటంటే దుర్గా పార్వతి రెండు రూపాలు కూడా ఉన్నాయి. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం. తర్వాత అమ్మ సింహవాహనం మీద ఉంది. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోక ఆధారంగా పార్వతీ దుర్గా రెండు రూపాలను పూజిస్తాం.
ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్రకుమారి గౌరీ నారాయణి త్రిపుర సుందరి సింహవాహే ధర్మప్రవర్ధిని భవానీ లసత్రినేత్రే త్రైలోక్యధాత్రి నిమిషాంబ నమో నమోస్తుతే. అమ్మను జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున ఇక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి అమ్మకు ఆ రోజున పుట్టినరోజుగా జరుపుతారు. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం నాడు ఐదు వందల చీరలతో అమ్మను అలంకరిస్తారట. లక్ష గాజుల ఉత్సవాన్ని ఎంతో అద్భుతంగా వైభవంగా ఈ ఆలయంలో జరుపుకుంటారు. గాజుల ఉత్సవం అంటే అమ్మను గాజులతో చీర వలె ఎంత అందంగా అలంకరించారో చూసారా? ఆడపడుచులచే కుంకుమ పూజలు, వరలక్ష్మి వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఒక్కటేంటి, భక్తులను అమ్మకు దగ్గరగా తీసుకువెళ్ళి భక్తి విశ్వాసాలను అమ్మపై పెంచడానికి ఎన్నో సేవా కార్యక్రమాలను ఈ ఆలయంలో నిర్వహిస్తూ ఉంటారండి. ఇంతటి చక్కటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆలయం అభివృద్ధికి తోడ్పడుతున్న ఈ ఆలయ కమిటీ వారందరికీ ఈ ఆలయ చైర్మన్ అయిన వినోద్ కుమార్ గారిని ప్రశంసించి తీరాల్సిందేనండి. ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం లలితాపారాయణలతో పాటు భక్తులందరికీ అన్నప్రసాదం కూడా ఇవ్వబడుతుందండి. మీరు కూడా ఈ అన్నప్రసాదంలో పాలు పంచుకోవాలి అనుకుంటే రమేష్ నాంపల్లి ట్రెజరీ గారికి మీరు మీకు తోచిన విరాళాలను కూడా మీరు ఇచ్చి అన్నప్రసాదం వితరణలో మీరు కూడా పాలు పంచుకోవచ్చండి.
కోరుకోవాలి.
పదహారు ప్రదక్షిణాలు చేయాలి. కోరిక నెరవేరితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఒడిని బియ్యంతో నింపడం ఈ దేవాలయ సాంప్రదాయం. విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు, మాతా నిమిషాంబిక పరిపూర్ణతానుగ్రహ సిద్ధిరస్తు, తదాస్తు. బోల్ మాతా నిమిషాంబ మాతాకి.
జై. అమ్మ ఉపాసకులైన చందు శర్మ గారు భక్తుల యొక్క సమస్యలకు పరిష్కారాలను ఎంతో చక్కగా ఇస్తూ ఉంటారు. మహాబలిపురం నుంచి ఇక్కడికి వేంచేసిన ఆ ముగ్ధ మనోహర రూపమైన నిమిషాంబిక అమ్మను చూస్తూ ఉంటే మనసు తనివి తీరట్లేదు కదండి. చిరుమందహాసంతో భక్తుల కోరికలను తీర్చే కల్పవల్లిగా వెలిసిన అమ్మను దర్శించుకుని మనం కూడా తరిద్దామా మరి? మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి, మీ Rasmi tho. నా వీడియో కనుక మీకు నచ్చితే జై Nimashaambikadevi అని ఒక చిన్న మెసేజ్ చేయండి, ఒక లైక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి, మీ Rasmi tho. జై చండీ, జై జై చండీ.